Hi friends, welcome to Pendem's Kitchen. ఈరోజు వీడియోలో తిరుపతి టిఫిన్ బండ్ల మీద ప్రిపేర్ చేసే స్పాంజ్ లాంటి ఇడ్లీని మనం ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ ఇడ్లీని వేడి వేడిగా, ఇడ్లీ అంటే ఇష్టం లేని వాళ్ళకి ఇచ్చి చూడండి, ఖచ్చితంగా నాలుగైదు ఇడ్లీ లాగించేస్తారు. ఇడ్లీ చూసారా ఎంత మెత్తగా ఉందో, చూస్తేనే అర్థమవుతుంది కదా. తప్పకుండా ట్రై చేసి చూడండి, మీ ఇంట్లో అందరు కూడా ఇష్టంగా తింటారు. సో ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా తిరుపతి టిఫిన్ బండ్ల మీద ప్రిపేర్ చేసే స్పాంజ్ ఇడ్లీని మనం ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ ఇడ్లీని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఇలా ఒక గిన్నెని తీసుకొని ఇందులోకి ఒక కప్పు మినపగుళ్ళని వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి ఒక టీ స్పూన్ దాకా మెంతులను కూడా వేసుకొని ఈ రెండింటిని శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగేసి ఆ నీళ్ళన్నీ కూడా తీసేసి మళ్ళీ తిరిగి నీళ్ళను పోసుకొని మినపగుళ్ళని ఖచ్చితంగా ఐదు గంటల సేపు నానబెట్టుకోండి. అంతకన్నా ఎక్కువసేపు నానబెట్టకూడదు. నెక్స్ట్ ఇప్పుడు ఇంకొక గిన్నెని తీసుకొని ఇందులోకి మీరు ఏ కప్పుతో అయితే మినపగుళ్ళను కొలుచుకొని తీసుకున్నారో అదే కప్పుతోటి నాలుగు కప్పుల ఇడ్లీ బియ్యాన్ని వేసుకోండి. ఇడ్లీ బియ్యం అని మనకి సపరేట్గా దొరుకుతాయి అన్నమాట, చిన్నగా గుండులాగా ఉంటాయి. మీకు ఈ ఇడ్లీ బియ్యం ఆన్లైన్లో కానీ సూపర్ మార్కెట్లో కానీ ఈజీగా అవైలబుల్గా ఉంటాయి, ఒకసారి చెక్ చేయండి. ఒకవేళ మీలో ఎవరికైనా ఇడ్లీ బియ్యం తెలియకపోతే నేను ఇక్కడ యూస్ చేసే ప్రొడక్ట్స్ అన్నీ కూడా వీడియో కింద ట్యాగ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. సో ఇడ్లీ బియ్యాన్ని శుభ్రంగా కడిగిన తర్వాత మళ్ళీ తిరిగి నీళ్ళని పోసుకొని బియ్యాన్ని కూడా మినపప్పుతో పాటుగా సపరేట్గా ఒక ఐదు గంటల సేపు నానబెట్టుకోండి. సో నేను ఇక్కడ మినపగుళ్ళు ఐదు గంటల సేపు నానిన తర్వాత మీకు చూపిస్తున్నాను, చూసారా చక్కగా నానిపోయాయి కదా. అదేవిధంగా ఐదు గంటల సేపు నానబెట్టుకున్న ఇడ్లీ బియ్యం కూడా చక్కగా నానిపోయాయి. ఇప్పుడు వీటిని టిఫిన్ బండ్ల మీద ప్రిపేర్ చేసే విధంగానే పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేసుకోవాలి అంటే గ్రైండర్లో గ్రైండ్ చేసుకుంటే మీకు పిండి పర్ఫెక్ట్గా రెడీ అవుతుంది. ఒకవేళ మీ దగ్గర గ్రైండర్ లేదు అనుకుంటే మిక్సీ జార్లో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు, సేమ్ కొలతలతోటి ప్రిపేర్ చేసుకోండి. ఇక్కడ నేను యూజ్ చేసే గ్రైండర్ని అలాగే మిక్సీని కూడా ట్యాగ్ చేసి పెడతాను, ఒకసారి చెక్ చేయండి. చాలామంది మీరు ఏ మిక్సీని వాడుతున్నారు, ఏ గ్రైండర్ని వాడుతున్నారు అని అడుగుతున్నారు కదా. సో ఈరోజు ఈ వీడియోలో మొత్తం కూడా నేను యూజ్ చేసే ప్రొడక్ట్స్ అన్నీ కూడా లింక్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. సో గ్రైండర్లోకి ఫస్ట్ మినపగుళ్ళని వేసుకొని తగినన్ని నీళ్ళని కొద్ది కొద్దిగా వేసుకుంటూ మినప్పిండిని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. నీళ్ళని ఒకేసారి వేసుకోకుండా కొంచెం పిండి గ్రైండ్ అయిన తర్వాత మళ్ళీ కొద్దిగా నీళ్ళని వేసుకుంటూ మినప్పిండిని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. సో ఫైనల్గా మినపప్పు గ్రైండ్ అయిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూసారా, పిండి మనకి చాలా లైట్గా మెత్తగా స్పాంజీ లాగా ఉండాలన్నమాట. ఎక్కడా కూడా బరక పప్పు తగలకుండా మెత్తగా ఉండాలి. అదేవిధంగా గ్రైండ్ చేసుకున్న పిండి పర్ఫెక్ట్గా రెడీ అయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఒక గిన్నెలోకి కొద్దిగా నీళ్ళని తీసుకొని మనం గ్రైండ్ చేసిన పిండిని ఈ నీళ్ళలో వేసామంటే నీళ్ళపైన చక్కగా ఈ విధంగా పిండి పైకి తేలాలన్నమాట.
ఇలా పైకి తేలితేనే పిండి మనకి పర్ఫెక్ట్గా రెడీ అయిందని అర్థం. ఇలా పైకి తేలకుండా నీళ్ళ కిందకి మనం గ్రైండ్ చేసిన పిండి వెళ్ళిపోయింది అనుకోండి, పిండి ఇంకా బరకగా ఉంది, సరిగా గ్రైండ్ అవ్వలేదని అర్థం. సో అప్పుడు మీరు ఇంకొంచెం సేపు పిండిని గ్రైండ్ చేసుకోవాలి. సో నాకైతే ఇక్కడ పిండి కరెక్ట్గా గ్రైండ్ అయిపోయింది కదా. ఈ గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక గిన్నెలోకి వేసేసుకోండి. సో గ్రైండర్లో ఉన్న పిండి అంతా కూడా ఒక గిన్నెలోకి వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇదే గ్రైండర్లోకి మనం ఐదు గంటల సేపు నానబెట్టుకున్న ఇడ్లీ బియ్యాన్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కొంచెం కొంచెం నీళ్ళని వేసుకుంటూ గ్రైండ్ చేసుకోండి. బియ్యం వేస్తున్నాం కాబట్టి గ్రైండర్ మధ్యలో ఆగిపోయే ఛాన్స్ ఉంటుందన్నమాట. అందుకని మధ్య మధ్యలో ఇలా కొద్దిగా నీళ్ళని వేసుకుంటూ బియ్యాన్ని వేసుకోండి. సో బియ్యాన్ని వేసుకొని మధ్య మధ్యలో నీళ్ళని పోసుకుంటూ ఈ బియ్యాన్ని మాత్రం కొంచెం సన్న రవ్వలాగా ఉండేటట్లుగా గ్రైండ్ చేసుకోండి. అప్పుడే మీకు ఇడ్లీ పర్ఫెక్ట్గా వస్తాయి. ఒకవేళ ఈ బియ్యం పిండిని కూడా మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసేసుకున్నారనుకోండి, ఇడ్లీ మీకు రబ్బర్ లాగా సాగినట్లుగా వస్తాయి అన్నమాట. అందుకని కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. సో బియ్యాన్ని గ్రైండ్ చేసుకున్న తర్వాత కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. అదేవిధంగా పిండి కూడా కొంచెం బరకగా ఉండాలన్నమాట. సో ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత గ్రైండర్ని ఆఫ్ చేసేసుకొని మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న ఈ మినప్పిండిని కూడా సేమ్ ఇదే గ్రైండర్లోకి వేసేసుకొని నెక్స్ట్ ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ దాకా రాళ్ళుప్పును వేసుకోండి. హోటల్స్లో అలాగే టిఫిన్ సెంటర్స్లో ఈ విధంగా గ్రైండర్లోనే ఫస్ట్ కొంచెం ఉప్పు వేసేసి గ్రైండ్ చేసేస్తారనమాట. నెక్స్ట్ డే మార్నింగ్ పిండి పులిసిన తర్వాత అవసరమైతే ఉప్పును వేసుకొని కలుపుకోవచ్చు. ఈ రెండు పిండిలు అలాగే ఉప్పు బాగా కలిసేటట్లుగా ఒక రెండు నిమిషాల పాటు గ్రైండర్ని ఆన్ చేసేయండి. సో ఒక రెండు నిమిషాల పాటు గ్రైండర్ ఆన్ చేస్తే మనకి రెండు పిండిలు కూడా చక్కగా కలిసిపోయి ఉప్పు కూడా నలిగిపోయి ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇలా గ్రైండ్ చేసుకున్న ఇడ్లీ పిండి మొత్తాన్ని కూడా ఒక పెద్ద గిన్నెలోకి తీసేసుకోండి. పిండి కన్సిస్టెన్సీ చూడండి, మనకి ఈ విధంగా ఉండాలన్నమాట. ఇలా ఉంటేనే మీకు ఇడ్లీలు పర్ఫెక్ట్గా వస్తాయి. సో ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి ఈ పిండిని ఖచ్చితంగా రూమ్ టెంపరేచర్లోనే ఒక ఎనిమిది గంటల సేపు ఫర్మెంట్ చేసుకోండి. పిండిని గ్రైండ్ చేసిన వెంటనే ఖచ్చితంగా రూమ్ టెంపరేచర్లోనే పెట్టుకోవాలి, ఫ్రిడ్జ్లో పెట్టకూడదు అనమాట. సో ఒక ఎనిమిది గంటల సేపు పిండి పులిసిన తర్వాత మీకు నేను చూపిస్తున్నాను చూసారా, పిండి చక్కగా పులిసింది కదా. ఇలా పులిసిన పిండిని ఒకసారి కలుపుకొని అవసరమైతే కొద్దిగా సాల్ట్ని వేసుకొని పిండిని కలుపుకోండి. సో ఫైనల్గా పిండి కలిపిన తర్వాత కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు ఇడ్లీ వండుకోవడం కోసం ఇడ్లీ ప్లేట్లకి మీరు ఎన్ని ఇడ్లీ పెట్టుకోవాలనుకుంటున్నారో అన్ని ఇడ్లీకి సరిపడా ఇడ్లీ ప్లేట్లను తీసుకొని ఇడ్లీ ప్లేట్లలో కొద్దిగా నూనె వేసుకొని ఇడ్లీ ప్లేట్లను గ్రీస్ చేసుకోండి. మీరు కావాలంటే నూనె ప్లేస్లో నెయ్యిని కూడా వేసుకోవచ్చు. సో ఇడ్లీ ప్లేట్లని నూనెతో ఇలా గ్రీస్ చేసుకున్న తర్వాత నేను ఆల్రెడీ ఇడ్లీ పాత్రలో నీళ్ళను పోసుకొని మరిగించుకుంటున్నాను. నీళ్ళు బాగా మరిగేటప్పుడు మాత్రమే ఇడ్లీ ప్లేట్ని ఇందులో పెట్టుకొని మనం ప్రిపేర్ చేసిన ఈ ఇడ్లీ పిండిని ఇడ్లీ గుంతల్లో ఈ విధంగా వేసుకోండి. మరీ నిండుగా కాకుండా ముప్పాతికి వరకు వేసుకున్నారంటే ఇడ్లీ మనకి ఉడికిన తర్వాత కొంచెం పొంగుతాయి కదా, సరిపోతుంది అనమాట. నీళ్లు సరిగా మరగక ముందే ఇడ్లీ ప్లేటును పెట్టుకొని ఇడ్లీని ఉడికించుకున్నారంటే సరిగా ఉడకవన్నమాట. అందుకని నీళ్లు బాగా మరిగేటప్పుడు మాత్రమే ఇలా ఇడ్లీ ప్లేట్ని పెట్టుకొని ఇడ్లీని వేసుకోండి. సో ఇడ్లీ ప్లేట్లలో ఇలా ఇడ్లీని వేసుకున్న తర్వాత మూత పెట్టేసి హై ఫ్లేమ్లోనే ఈ ఇడ్లీని ఒక ఎనిమిది నుంచి పది నిమిషాల పాటు ఉడికించుకోండి.
ఇడ్లీని ఒక ఎనిమిది నిమిషాల పాటు హై ఫ్లేమ్లో ఉడికించిన తర్వాత మూత తీసి మీకు చూపిస్తున్నాను చూసారా. మీ చేతిని ఒకసారి నీళ్ళతో తడి చేసుకొని చెక్ చేసుకోండి. మీ చేతికి పిండి ఏమీ అతుక్కోవట్లేదంటే ఇడ్లీ చక్కగా ఉడికిపోయినట్లే. ఇలా ఉడికిన తర్వాత ఇడ్లీ ప్లేట్ని స్టవ్ మీద నుంచి తీసేసి పక్కన పెట్టేసుకొని ఒక రెండు నిమిషాల పాటు అలా వదిలేసేయండి. మీరు ఇడ్లీ ఉడికిన వెంటనే తీసేసారంటే ముద్దలాగా వచ్చేస్తాయి అన్నమాట. అందుకని ఒక రెండు నిమిషాల తర్వాత ఇడ్లీ సెట్ అయిన తర్వాత ఒక స్పూన్ని ఈ విధంగా నీళ్ళతో తడి చేసుకొని ఇడ్లీని ఈ విధంగా నెమ్మదిగా తీసేసుకోండి. ఇడ్లీ చూసారా ఎంత చక్కగా వచ్చిందో. ఇడ్లీ ప్లేట్ కూడా చూసారా ఎక్కడా కూడా అతుక్కోకుండా చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి కదా ఇడ్లీ, మంచి రౌండ్ షేప్లో. ఇదే విధంగా మిగిలిన ఇడ్లీలను కూడా తీసేసుకొని సర్వింగ్ ప్లేట్లోకి వేసుకోండి. సో ఈ విధంగా అన్ని ఇడ్లీలు కూడా వేసేసుకొని మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోండి. ఆల్రెడీ మన ఛానల్లో చాలా రకాల చట్నీ రెసిపీస్ ఉన్నాయి. ఆ చట్నీ రెసిపీస్ లింకులు కూడా ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇక్కడ నేను మీకు ఒక ఇడ్లీ చూపిస్తున్నాను చూసారా. చక్కగా మనం ఇలా చేత్తో ప్రెస్ చేసినా సరే దాని ప్లేస్కి అది మళ్ళీ వచ్చేసింది చూసారా. ఎంత స్పాంజీ లాగా ఉందో ఇడ్లీ చూస్తేనే అర్థమైపోతుంది కదా. ఇక్కడ మీకు నేను ఇడ్లీని తుంచి కూడా చూపిస్తున్నాను చూడండి. లోపల చక్కగా ఎయిర్ గ్యాప్స్ వచ్చి ఇడ్లీ ఎంత బాగా వచ్చాయో కదా. ఇలా కనుక ఇడ్లీ చేసి పెట్టారనుకోండి, ఇడ్లీ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చక్కగా తినేస్తారు. సో తప్పకుండా మీరు కూడా ఈ ఇడ్లీ రెసిపీని ట్రై చేసి చూడండి. మనం రెగ్యులర్గా పెసరట్టు వేసుకోవాలంటే ఎనిమిది గంటల సేపు పెసరు నానబెట్టుకొని దోశ వేసుకుంటూ ఉంటాం కదా. బట్ హోటల్స్లో అయితే అలా చేయరంట. నేను రీసెంట్గానే ఈ హోటల్ స్టైల్ ఉల్లి పెసరట్టు రెసిపీని తెలుసుకొని ఇంట్లో ట్రై చేశాను. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. ఇక్కడ మీకు చూస్తేనే అర్థమైపోతుంది కదా. మీరు కూడా తప్పకుండా ఈ ప్రాసెస్లో ఒక్కసారైనా సరే ఈ పెసరట్టుని ట్రై చేసి చూడండి. సో ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా హోటల్ వాళ్ళు అప్పటికప్పుడే ఈ ఉల్లి పెసరట్టుని అలాగే చట్నీని ఎలా ప్రిపేర్ చేస్తారో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఫస్ట్ నేను చట్నీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. చట్నీని ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నామంటే అప్పటికప్పుడే చక్కగా మనం దోశలు వేసేసుకోవచ్చు. సో చట్నీని ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసి ఇలా ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక కప్పు పల్లీలను వేసుకొని ఈ పల్లీలను కలుపుకుంటూ లో టు మీడియం ఫ్లేమ్లోనే పల్లీల పైన పొట్టు కొంచెం రంగు వచ్చేంత వరకు వేయించుకోండి. హై ఫ్లేమ్లో కనుక వేయించుకున్నారంటే పల్లీలు తొందరగా రంగు మారిపోయి పల్లీల గింజ లోపల వరకు వేగకుండా మనకి చట్నీ టేస్ట్ అనేది అస్సలు బాగోదు. అందుకని మంటని లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుంటూ పల్లీలు చూసారా ఇలా మంచి రంగు వచ్చేంత వరకు వేయించుకోండి. ఇలా వేయించుకున్న ఈ పల్లీలని ఒక ప్లేట్లోకి వేసుకొని పూర్తిగా చల్లారనివ్వండి.
నెక్స్ట్ ఇదే ప్యాన్ని స్టవ్ మీద పెట్టుకొని ఇందులోకి రెండు టీ స్పూన్ల దాకా నూనెను వేసుకొని వేడి చేసుకోండి. నూనె వేడైన తర్వాత ఇందులోనే రెండు లేదా మూడు పచ్చిమిర్చిని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. నెక్స్ట్ ఇందులోనే ఒక నాలుగైదు వరకు ఎండుమిర్చిని కూడా వేసుకొని రెండించుల దాకా అల్లాన్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఈ పచ్చిమిర్చిని అలాగే ఎండుమిర్చిని అల్లాన్ని లో ఫ్లేమ్లోనే కలుపుకుంటూ జస్ట్ ఒక్క నిమిషం పాటు వేయించుకోండి. అంతకన్నా ఎక్కువసేపు వేయించాల్సిన అవసరం లేదు. ఇలా ఒక నిమిషం పాటు వేయించుకున్న తర్వాత ఇందులోకి పెద్దదైతే ఒకటి, మీడియం సైజు అయితే రెండు టమాటాలని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. నెక్స్ట్ ఇందులోనే రుచికి సరిపడా ఉప్పును కూడా వేసేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి ఈ టమాటా ముక్కలు మెత్తబడేంత వరకు మంటని లో టు మీడియంకి అడ్జస్ట్ చేసుకుంటూ టమాటా ముక్కలను ఉడికించుకోండి. సో ఒక రెండు మూడు నిమిషాలకే టమాటా ముక్కలు చూసారా ఇలా చక్కగా మెత్తగా అయిపోతాయి. ఇప్పుడు ఇందులోకి ఒక చిన్న ముక్క చింతపండును వేసుకోండి. చింతపండుని మరీ ఎక్కువగా వేసుకోకూడదు. చింతపండును వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకొని ఈ ప్యాన్ని పక్కన పెట్టేసుకొని ఈ టమాటా మిశ్రమం మొత్తాన్ని కూడా పూర్తిగా చల్లారనివ్వండి. టమాటా మిశ్రమం చల్లారేలోపు మనం చక్కగా చట్నీకి తాలింపు పెట్టేసుకుందాము. సేమ్ స్టవ్ మీద ఇలా ఒక తాలింపు గిన్నెను పెట్టుకొని ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ నూనెను వేసుకొని వేడి చేసుకోండి. నూనె వేడైన తర్వాత ఇందులోకి అర టీ స్పూన్ చొప్పున ఆవాలు, మినపగుళ్ళు, పచ్చిశనగపప్పు అలాగే జీలకర్రను వేసుకొని పోపు దినుసుల్ని లో ఫ్లేమ్లోనే కొద్దిగా వేయించుకోండి. పోపు దినుసులు కొద్దిగా వేగిన తర్వాత ఇందులోనే ఒక ఎండుమిర్చిని అలాగే కరివేపాకును కూడా వేసుకొని తాలింపును చక్కగా లో ఫ్లేమ్లోనే వేయించేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి తాలింపుని రెడీగా పక్కన పెట్టేసుకోండి. సో పల్లీలు పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకోండి. నెక్స్ట్ ఇందులోనే మనం ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న టమాటా మిశ్రమం కూడా పూర్తిగా చల్లారిన తర్వాత సేమ్ మిక్సీ జార్లోకి వేసేసుకొని ఇందులోకి అవసరమైతే కొద్దిగా ఉప్పును వేసుకోండి. నెక్స్ట్ ఇదే ప్యాన్లోకి ఒక పావు కప్పు వరకు నీళ్ళను వేసుకొని ఈ నీళ్ళను కూడా ఈ మిక్సీ జార్లో వేసేసి బాగా మెత్తటి పేస్ట్ లాగా ఈ చట్నీని గ్రైండ్ చేసుకోండి. చట్నీని ఇక్కడ నేను మీకు గ్రైండ్ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూసారా, ఇలా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఒక గిన్నెలోకి వేసుకోండి. ఇలా చట్నీని గిన్నెలోకి వేసుకున్న తర్వాత మనం ముందుగా తాలింపు పెట్టుకున్న ఈ తాలింపును కూడా చట్నీలో వేసేసుకొని కలుపుకోండి. అంతే, హోటల్ వాళ్ళు ప్రిపేర్ చేసే పల్లి అల్లం చట్నీ రెడీ అయిపోయింది. ఈ పెసరట్టుకి ఈ చట్నీ మంచి కాంబినేషన్ అనమాట, తప్పకుండా ట్రై చేయండి. సో మనకి చట్నీ రెడీ అయిపోయింది కదా, చట్నీని పక్కన పెట్టేసుకొని వెంటనే వేడివేడిగా మనం దోశలు వేసేసుకుందాం. ఈ పెసరట్టు వేసుకోవడం కోసం ఒక గిన్నెని తీసుకొని ఇందులోకి ఒకటిన్నర కప్పుల పెసర్లను వేసుకోండి. ఈ దోశ కోసం బద్ద పెసరపప్పు కాకుండా ఇలా ముడి పెసర్లను వాడితేనే టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఈ పెసర్లని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేసి నీళ్ళన్నీ కూడా తీసేసి పెసర్లు నానపెట్టాల్సిన అవసరం ఏమీ లేదు.
డైరెక్ట్గా వీటిని గ్రైండర్లోకి వేసుకోండి. మీ దగ్గర ఒకవేళ గ్రైండర్ లేకపోతే మిక్సీ జార్లో కూడా వేసుకోవచ్చు. పెసలన్నీ కూడా గ్రైండర్లోకి వేసుకున్న తర్వాత ఇందులోకి అర టీ స్పూన్ పసుపుని, అలాగే రుచికి సరిపడా ఉప్పుని, ఒక టీ స్పూన్ జీలకర్రను కూడా వేసుకొని మీరు ఇందాక ఏ కప్పుదైతే పెసలను కొలుచుకొని తీసుకున్నారో అదే కప్పుతోటి ఒకటిన్నర కప్పుల పెసలకి ఒకటిన్నర కప్పుల నీళ్ళను పోసుకొని గ్రైండర్ని ఆన్ చేసేసి ఒక పది నుంచి పదిహేను నిమిషాల పాటు దీన్ని గ్రైండ్ చేసుకోండి. ఫస్ట్ మీకు చూస్తే నీళ్ళు ఎక్కువగా అయినట్లు అనిపిస్తాయి, బట్ మనకి పెసలు నలిగే కొద్దీ కరెక్ట్గా సరిపోతాయి. సో ఫైనల్గా పెసరపిండి గ్రైండ్ అయిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూసారా, మరీ మెత్తటి పేస్ట్ లాగా కాకుండా కొంచెం లైట్గా బరకగా వచ్చేంత వరకు గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పెసరపిండిని ఒక గిన్నెలోకి తీసుకోండి. సో పిండి అంతా కూడా ఇలా గిన్నెలోకి తీసుకున్న తర్వాత ఇందులోకి మరొక పావు కప్పు నీళ్ళను వేసుకొని పిండిని ఇక్కడ నేను మీకు వీడియోలో చూపిస్తున్నాను చూసారా, ఈ కన్సిస్టెన్సీలో రెడీ చేసుకోవాలి. మనం రెగ్యులర్గా దోశ వేసుకునేటప్పుడు పిండిని గరిటె జారుగా ప్రిపేర్ చేసుకుంటాం కదా, బట్ ఈ పెసరట్టుకు మాత్రం ఖచ్చితంగా దోశల పిండి కన్సిస్టెన్సీ అనేది చాలా ఇంపార్టెంట్. ఖచ్చితంగా ఇలా కొంచెం గట్టిగానే ప్రిపేర్ చేసుకోవాలి. సో మనకి పెసరట్టు వేసుకోవడం కోసం పిండి రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ మీద దోశల పెనాన్ని పెట్టుకొని పెనాన్ని బాగా వేడి చేసుకోండి. పెనం వేడైన తర్వాత ఇలా ఒక చుక్క నూనెను వేసుకొని ఉల్లిపాయతో పెనమంతా కూడా ఈ విధంగా రబ్ చేసుకోండి. ఐరన్ పెనం కాబట్టి ఈ విధంగా ప్రిపేర్ చేస్తున్నాను. అదే మీరు నాన్ స్టిక్ మీద అయితే డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. నెక్స్ట్ దీని మీద కొద్దిగా నీళ్ళని చిలకరించుకొని ప్యాన్ శుభ్రంగా క్లీన్ చేసిన తర్వాత మంటని లో ఫ్లేమ్లోకి పెట్టుకొని ఈ దోశని నార్మల్ గరిటతో కాకుండా ఇలా ఫ్లాట్గా ఉండే ఒక గిన్నెలోకి పిండిని తీసుకొని ఈ విధంగా నెమ్మదిగా దోశని స్ప్రెడ్ చేసుకోండి. ఇలా వేసుకోవడం వల్ల దోశ చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా దోశ వేసుకున్న తర్వాత దీని మీద సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, అలాగే పచ్చిమిర్చి ముక్కలు, అల్లం ముక్కలు, అలాగే కొద్దిగా జీలకర్ర, తురిమిన క్యారెట్ కొద్దిగా వేసుకొని దీని మీద కొద్దిగా నూనెను కూడా వేసుకొని ఈ దోశని అన్ని వైపులు కూడా చక్కగా ఎర్రగా కాలేంత వరకు పెనాన్ని అటు ఇటు తిప్పుకుంటూ కాల్చుకోండి. దోశ సరిగా కాలలేదు అంటే పెనానికి అతుక్కున్నట్టుగా వస్తుందన్నమాట. మనకి ఇంట్లో ఉన్న పొయ్యిలకి ఇంత పెద్ద మంట రాదు కాబట్టి మనము ఈ విధంగా ప్యాన్ని అడ్జస్ట్ చేసుకుంటూ కాల్చుకోవాలి. సో దోశ ఇలా చక్కగా కాలిన తర్వాత చూసారా, ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకోండి. చూసారా దోశ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. నాకు ఇక్కడ సైడ్స్న మంట సరిగా తగలలేదనమాట, అందుకని సైడ్స్న కొంచెం ఇలా తునిగినట్టుగా వచ్చింది. నెక్స్ట్ దోశ వచ్చేసి నేను కొంచెం చిన్నగా వేసాను. దోశ వేసిన తర్వాత సేమ్ ఇదే విధంగా ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, అలాగే అల్లం ముక్కలు, జీలకర్ర, తురిమిన క్యారెట్ ఇవన్నీ వేసుకొని అట్ల కాడతో ఒకసారి ఈ విధంగా లైట్గా ప్రెస్ చేశారంటే చక్కగా ఇవి దోశకి అతుక్కుపోతాయి. నెక్స్ట్ దీని మీద కొద్దిగా నూనెని వేసుకొని నేనైతే ఈ దోశని రెండో వైపు కూడా కాల్చుకుంటున్నాను. మీ ఇష్టం, మీరు కావాలంటే ఒక సైడే కాల్చుకొని కూడా తీసుకోవచ్చు. సో దోశ ఇలా చక్కగా రెండు వైపులు కాలిన తర్వాత ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకోండి. సో ఈ విధంగా హోటల్ వాళ్ళు అప్పటికప్పుడే పెసరపప్పు నానబెట్టకుండానే దోశలు వేస్తారనమాట. చాలా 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 టేస్టీగా ఉంటాయి. ఇలా ప్రిపేర్ చేసిన పెసరట్టుని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని హోటల్ స్టైల్లో ప్రిపేర్ చేసిన ఈ పల్లి అల్లం చట్నీతో సర్వ్ చేసుకోండి. ఇక్కడ మీకు దోశ చూస్తుంటే నిజం చెప్పండి నోరు ఊరుతుంది కదా, ఎప్పుడెప్పుడు ట్రై చేస్తామా అనిపిస్తుంది కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే ట్రై చేసేయండి, పెద్దగా టైం కూడా పట్టదు. సో ట్రై చేస్తారు కదా, ట్రై చేసిన తర్వాత మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం మర్చిపోరు కదా.
ఈ కర్ణాటక స్పెషల్ నీరు దోశని అలాగే స్పైసీగా ఉండే సింపుల్ ఉల్లిపాయ చట్నీని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో ఈ వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ దోశని ప్రిపేర్ చేసుకోవడానికి ఫస్ట్ ఒక గిన్నెని తీసుకోండి. అందులోకి ఒక కప్పు దాకా ఇడ్లీ బియ్యాన్ని కానీ లేదంటే దోశల బియ్యాన్ని కానీ రేషన్ బియ్యాన్ని కానీ వేసుకోండి. మీరు రెగ్యులర్గా అన్నం వండుకునే సోనా మసూరి బియ్యాన్ని మాత్రం వేసుకోకూడదు. అవి వేసుకున్నారంటే మీకు దోశ అనేది విరిగిపోతుంది అనమాట. ఈ దోశ కోసం ఖచ్చితంగా పిండి శాతం ఎక్కువగా ఉండే దోశల బియ్యం కానీ ఇడ్లీ బియ్యం కానీ రేషన్ బియ్యాన్ని కానీ వేసుకోవాలి. నిజం చెప్పాలంటే ఇడ్లీ బియ్యం దోశల బియ్యం కన్నా కానీ రేషన్ బియ్యంతో చేస్తే ఈ దోశలు చాలా పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట. సో నేనైతే ఇక్కడ దోశల బియ్యాన్ని వేసుకున్నాను. వీటిని శుభ్రంగా ఒకటికి రెండు సార్లు కడిగేసి నీళ్ళన్నీ కూడా తీసేసి ఈ బియ్యం మునిగేంత వరకు నీళ్ళను పోసుకొని ఒక ఐదు నుంచి ఆరు గంటల సేపు నానబెట్టుకోవాలి. మీరు కావాలంటే ముందు రోజు నైట్ పడుకోబోయే ముందు నానబెట్టుకొని నెక్స్ట్ డే ఉదయాన్నే చక్కగా ఈ దోశలు వేసుకోవచ్చు. సో నేను కూడా ఇక్కడ ముందు రోజు నైట్ ఈ బియ్యాన్ని నానబెట్టేసుకున్నాను. నెక్స్ట్ డే ఉదయాన్నే మీకు ఫస్ట్ నేను ఈ ఉల్లిపాయ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఆ తర్వాత దోశ ప్రాసెస్ని చూపిస్తాను. ఈ ఉల్లిపాయ చట్నీని ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసి ఇలా ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక రెండు టీ స్పూన్ల వరకు నూనె వేసుకోండి. నూనె వేడైన తర్వాత రెండు పెద్ద ఉల్లిపాయల్ని ఇలా కొంచెం రఫ్గా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఈ ఉల్లిపాయని లో టు మీడియం ఫ్లేమ్లో ఈ ఉల్లిపాయ ముక్కలు అనేది కొంచెం మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనకి ఉల్లిపాయ ముక్కలు తొందరగా ఫ్రై అవ్వడం కోసం ఇందులోకి రుచికి సరిపడా ఉప్పుని ఇప్పుడే వేసేసుకొని ఫ్రై చేసుకోండి. సో మనకి ఉల్లిపాయలు అనేది మరీ ఎక్కువగా ఫ్రై అవ్వకూడదు, అంటే రంగు మారేంత వరకు ఫ్రై అవ్వకూడదు అనమాట. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూసారా, ఇలా కొంచెం మెత్తగా అయితే సరిపోతాయి. ఇలా ఉల్లిపాయ ముక్కలు మెత్తబడిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కారానికి తగ్గట్టుగా ఒక పన్నెండు నుంచి పదిహేను వరకు ఎండుమిర్చిని వేసుకోండి. నేను ఇక్కడ ఈ చట్నీ అనేది మంచి రంగులో రావడం కోసం సగం కాశ్మీరీ మిర్చిని, వీటిని బ్యాడిగి మిర్చి అంటారు, మనకి సూపర్ మార్కెట్లో ఈజీగా అవైలబుల్గా ఉంటాయి. అలాగే సగం కారంగా ఉండే గుంటూరు మిర్చిని వేసుకున్నాను. ఇలా కాశ్మీరీ మిర్చి వేసుకుంటే మనకి చట్నీ అనేది మంచి రంగులో వస్తుంది. ఇవి ఎక్కువగా కారం ఉండవు అనమాట. నెక్స్ట్ ఇందులోనే చిన్న ఉసిరికాయ సైజ్ అంతా చింతపండును కూడా వేసుకొని కలుపుకుంటూ ఈ ఉల్లిపాయల్ని అలాగే ఎండుమిర్చిని మరొక రెండు నిమిషాల పాటు ఈ ఎండుమిర్చి అనేది కొంచెం ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మంటని లో టు మీడియంకు అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. సో మనకి ఎండుమిర్చి కూడా ఇలా కొంచెం రంగు మారేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ మిశ్రమాన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. మనకి ఈ ఉల్లిపాయ మిశ్రమం అనేది పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఈ ఉల్లిపాయ ఎండుమిర్చి మిశ్రమాన్ని వేసుకొని అవసరమైతే కొద్దిగా నీళ్ళని వేసుకొని ఈ చట్నీని బాగా మెత్తగా అలాగే కొంచెం గట్టిగా ఉండేటట్లుగా గ్రైండ్ చేసుకోవాలి. సో ఇక్కడ నేను మీకు గ్రైండ్ చేశాక చూపిస్తున్నాను చూసారా, ఈ విధంగా చట్నీని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న చట్నీని పక్కన పెట్టుకొని ఇప్పుడు ఈ చట్నీకి తాలింపు కోసం స్టవ్ మీద ఇలా ఒక ప్యాన్ పెట్టుకొని రెండు టీ స్పూన్ల వరకు నూనె వేసుకొని వేడి చేసుకోండి. ఇలా కొంచెం నూనెను ఎక్కువగా వేసుకున్నారంటే మీకు ఈ చట్నీ అనేది వారం రోజుల పాటు నిలవ ఉంటుందన్నమాట. లేదు మేము అప్పటికప్పుడే యూస్ చేసేసుకుందాం అనుకుంటే కొంచెం నూనెను తగ్గించి కూడా వేసుకోవచ్చు. నూనె వేడైన తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు పోపు దినుసులను వేసుకోండి. మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర ఈ నాలుగు కలిపేసి ఒక టీ స్పూన్ వేసుకొని వీటిని లో టు మీడియం ఫ్లేమ్లో పప్పులు చక్కగా వేగేంత వరకు వేయించుకోవాలి. సో మనకి పప్పులు చక్కగా వేగిన తర్వాత ఇందులోనే ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకొని కరివేపాకు కూడా క్రిస్పీగా అయ్యేంత వరకు ఈ తాలింపును ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న ఈ ఉల్లిపాయ పచ్చడిని ఇందులో వేసుకొని బాగా కలిసేటట్లుగా కలుపుకోండి. ఇలా కలుపుకున్నామంటే మనకి ఎమ్మి ఎమ్మిగా స్పైసీగా టేస్టీగా ఉండే ఉల్లిపాయ చట్నీ రెడీ అయిపోతుంది. ఇలా తయారు చేసుకున్న ఈ చట్నీని మీరు ఫ్రిడ్జ్లో వారం రోజుల పాటు అలాగే బయట అయితే రెండు మూడు రోజుల పాటు చక్కగా నిల్వ చేసుకోవచ్చు. చాలా స్పైసీగా అండ్ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ చట్నీ అనేది ఈ దోశలకే కాకుండా మీరు రెగ్యులర్గా ఏ టిఫిన్స్ చేసుకున్నా కానీ ఇలా ట్రై చేయండి, చాలా చాలా రుచిగా ఉంటుంది. సో మనకి చట్నీ రెడీ అయిపోయింది కదా, దీన్ని రెడీగా పక్కన పెట్టేసుకోండి. ఇక నెక్స్ట్ మనం దోశ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఈ దోశ కోసం మనం నానబెట్టుకున్న బియ్యంలో ఉన్న ఎక్స్ట్రా నీళ్ళన్నీ కూడా తీసేసి ఈ బియ్యాన్ని మిక్సీ జార్లోకి వేసుకోండి.
ఇందులోనే మీరు ఏ కప్పుతో అయితే బియ్యాన్ని వేసుకున్నారో అదే కప్పుతోటి అరకప్పు పచ్చి కొబ్బరి ముక్కల్ని వేసుకొని ఇందులోనే రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకొని తగినన్ని నీళ్లు పోసుకుంటూ ఈ పిండిని బాగా మెత్తగా చాలా సాఫ్ట్గా ఉండేటట్లుగా గ్రైండ్ చేసుకోవాలి. ఎక్కడా కూడా మనకి కొబ్బరి పలుకులు కానీ ఏమి తగలకూడదనమాట. చాలా మెత్తగా ఈ పిండిని గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ నేను మీకు గ్రైండ్ చేశాక చూపిస్తున్నాను చూసారా, ఇలా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకున్న ఈ పిండిని ఒక గిన్నెలోకి వేసేసుకోండి. ఇందులోకి ఒక అర లీటర్ పైనే నీళ్ళని వేసుకొని ఈ పిండిని మనం రవ్వ దోశకు ప్రిపేర్ చేసుకుంటాం చూసారా, ఆ కన్సిస్టెన్సీలో కొంచెం పలచటి మజ్జిగలాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ నేను మీకు పిండిని ప్రిపేర్ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూసారా, ఇలా మనకి చూస్తే పిండి అనేది నీళ్ళలాగే అనిపించాలన్నమాట. ఆ విధంగా పిండిని రెడీ చేసుకోవాలి. సో మనకి నీరు దోశ వేసుకోవడం కోసం పర్ఫెక్ట్గా పిండి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దోశ వేసుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసి ఇలా ఒక నాన్ స్టిక్ ప్యాన్ని కానీ లేదంటే తవాని కానీ పెట్టుకోండి. నాన్ స్టిక్ ప్యాన్ అయితే మీకు ఈ దోశ చక్కగా వస్తుంది అనమాట. సో ఇలా ప్యాన్ పెట్టుకొని ప్యాన్ని బాగా వేడి చేసుకున్న తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని ఈ విధంగా ఉల్లిపాయతో కొంచెం రబ్ చేసుకోండి. ఇలా చేసుకున్నారంటే మనం ఈ దోశకి ఒక్క చుక్క నూనె కూడా వేసుకోం కదా, మనకి ఇది చక్కగా నాన్ స్టిక్ లాగా యూజ్ అవుతుంది అనమాట. సో ఇలా రబ్ చేసుకున్న తర్వాత బాగా వేడైన పెనం మీద మంటను మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని ఈ విధంగా ఒక గరిటెడు మనం ప్రిపేర్ చేసుకున్న ఈ నీరు దోశ పిండిని తీసుకొని ఈ విధంగా పలుచగా వేసుకోండి. మనకు అచ్చం రవ్వ దోశ వేసుకున్నట్టే ఇలా చిల్లులు చిల్లులుగా దోశ అనేది వస్తుంది అనమాట. సో ఇలా దోశను వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక అర నిమిషం పాటు కాల్చుకున్నారంటే ఈ దోశ దాని అంతటదే ఈ విధంగా ఎడ్జెస్ అనేది ఈ విధంగా సపరేట్ అవుతాయి అన్నమాట. ఈ టైంలో ఈ దోశని రెండో వైపుకు కూడా తిప్పుకొని రెండో వైపు కూడా ఒక అర నిమిషం పాటు ఈ దోశని కాల్చుకోవాలి. సో ఇలా చక్కగా రెండు వైపులు కూడా దోశని కాల్చుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. నెక్స్ట్ ఇదే విధంగా పిండితో ఒక గరిటెడు వరకు పిండిని వేసుకొని దోశని వేసుకోండి. ఫస్ట్ వేసుకున్న దోశని కొంచెం చల్లారిన తర్వాత అప్పుడు ఈ విధంగా దోశని ఫోల్డ్ చేసుకోండి. మీరు వేడి మీదనే ఈ దోశను ఫోల్డ్ చేసుకున్నారంటే ఈ దోశ అనేది అతుక్కుపోతుంది అనమాట. అందుకని కొంచెం చల్లారిన తర్వాత ఈ దోశని ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని సర్వ్ చేసుకోండి. ఇదే విధంగా మిగిలిన పిండితో కూడా చక్కగా దోశలు వేసుకొని దోశ ఒకటి చల్లారిన తర్వాత ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోండి. మీరు ఈ దోశల్ని చాలా నిదానంగా వేసుకొని ఓపికగా చేసుకున్నారంటే చాలా పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. ఈ దోశ వేసుకునే కొంది దోశల పిండి అనేది చిక్కబడుతూ ఉంటుందన్నమాట.
ఆ టైంలో మీరు కొద్దిగా నీళ్ళను వేసుకుంటూ దోశల పిండిని అడ్జస్ట్ చేసుకుంటూ ఈ నీరు దోశని ప్రిపేర్ చేసుకోవాలి. మీరు ఈ దోశని వేడిగా ఉన్నప్పుడే ఫోల్డ్ చేశారంటే ఈ దోశ అనేది స్టిక్ అయిపోతుంది అనమాట. అందుకోసం చల్లారిన తర్వాత ఈ విధంగా మడత పెట్టుకొని సర్వ్ చేసేయండి. సో చూశారు కదా, కర్ణాటక స్పెషల్ నీరు దోశని అలాగే స్పైసీగా ఉండే ఉల్లిపాయ చట్నీని ఎంత సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చో మీరు కూడా తప్పకుండా ఒక్కరోజైనా సరే breakfast లోకి ఈ వెరైటీ దోశని అండ్ చట్నీని మీ ఫ్యామిలీకి రుచి చూపించండి.
పర్ఫెక్ట్గా సేమియా ఉప్మాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ సేమియా ఉప్మాని ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసి ఇలా ఒక కడాయిని పెట్టుకొని ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకొని వేడి చేసుకోండి. నెయ్యి వేడైన తర్వాత ఒక గ్లాసు సేమియాని వేసుకోండి. నేను ఇక్కడ ఈ గ్లాస్తో సేమియాని వేసుకుంటున్నాను. ఈ సేమియాని దగ్గరే ఉండి కలుపుకుంటూ లో ఫ్లేమ్లోనే ఇవి లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. మీరు ఇక్కడ కావాలంటే నెయ్యి ప్లేస్లో నూనెని కూడా వేసుకోవచ్చు. ఈ సేమియా వేగేలోపు ఒక గిన్నెని తీసుకొని ఇందులోకి మీరు ఏ గ్లాస్తో అయితే సేమియాని కొలుచుకొని తీసుకున్నారో అదే గ్లాస్ తోటి మూడు గ్లాసుల నీళ్ళని వేసుకోండి. ఈ నీళ్ళని హై ఫ్లేమ్లోనే బాగా మరిగించుకోవాలి. సో మనకి రెండు మూడు నిమిషాలకే సేమియా చూసారా ఇలా లైట్గా రంగు మారుతూ ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇందులోకి మనం వేరొక స్టవ్ మీద నీళ్ళని మరిగించుకుంటున్నాం కదా, ఆ మరుగుతున్న నీళ్ళని ఈ సేమియాలోకి వేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని సేమియాని ఒక నైంటీ పర్సెంట్ ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఫుల్గా హండ్రెడ్ పర్సెంట్ ఉడికేంత వరకు మెత్తగా ఉడికించుకోకూడదు. మెత్తగా ఉడికించేసుకున్నారంటే మనకి సేమియా ఉప్మా ముద్దలాగా వచ్చేస్తుంది అనమాట. సో ఒక మూడు నాలుగు నిమిషాలకి మీకు సేమియా చూపిస్తున్నాను చూసారా, చక్కగా ఉడికిపోయింది కదా. ఒక సేమియా తీసుకొని మీరు వేలతో ఇలా నొక్కి చూసారంటే ఇలా కట్ అయిందంటే సరిపోతుంది, మనకి సేమియా చక్కగా ఉడికినట్లే. ఇప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి ఈ సేమియాని ఒక స్టెయినర్లో వేసుకొని నీళ్ళన్నీ కూడా చక్కగా వడార్చేసేయండి. సో ఇలా వడార్చేసి సేమియాని రెడీగా పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఇప్పుడు అదే కడాయిని స్టవ్ మీద పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని కానీ లేదంటే నూనెని కానీ వేసుకోండి. నేనైతే ఇక్కడ హెల్తీగా ఉంటుందని నెయ్యిని వేసుకున్నాను. నెయ్యి వేడైన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల పల్లీలను వేసుకోండి. ఈ పల్లీలని ఒక్క నిమిషం పాటు లో ఫ్లేమ్లో వేయించుకొని నెక్స్ట్ ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు జీడిపప్పులను కూడా వేసుకొని ఈ జీడిపప్పుని అలాగే పల్లీలని లో ఫ్లేమ్లోనే లైట్గా రంగు మారేంత వరకు వేయించుకోండి. చూసారా, ఇలా చక్కగా రంగు మారిన తర్వాత వీటిని ఒక గిన్నెలోకి తీసుకొని రెడీగా పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఇప్పుడు ఇదే నెయ్యిలోకి
అర టీ స్పూన్ చొప్పున ఆవాలు, మినపగుళ్ళు, అలాగే పచ్చిశనగపప్పు, పావు టీ స్పూన్ జీలకర్ర ఇవన్నీ వేసుకొని వీటిని లో ఫ్లేమ్లోనే వేయించుకోండి. తాలింపు దినుసులు చక్కగా వేగిన తర్వాత ఇందులోకి ఒక మీడియం సైజ్ ఉల్లిపాయను కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. నెక్స్ట్ ఇందులోనే రెండు పచ్చిమిర్చిని కూడా ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. తర్వాత ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా క్యాప్సికమ్ ముక్కల్ని ఇలా చిన్నగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే రెండు టేబుల్ స్పూన్ల దాకా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలు, ఒక టేబుల్ స్పూన్ దాకా ఫ్రోజన్ బఠానీని వేసుకున్నాను నేను. మీరు కావాలంటే పచ్చి బఠానీ కూడా వేసుకోవచ్చు. అయితే పచ్చి బఠానీ వేసుకునే వాళ్ళు ముందుగానే కొంచెం ఉడికించి వేసుకోండి. ఫ్రోజన్ బఠానీ అయితే మనకి తొందరగా వేగిపోతాయి అన్నమాట. ఇవన్నీ వెజిటేబుల్స్ వేసుకున్న తర్వాత మంటని లో టు మీడియంకి అడ్జస్ట్ చేసుకుంటూ ఈ వెజిటేబుల్స్ కొంచెం మెత్తబడేంత వరకు వేయించుకోవాలి. ఈ వెజిటేబుల్స్ని ఫ్రై చేసుకునేటప్పుడే ఇందులోకి ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి వెజిటేబుల్స్ని లో టు మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోండి.
ఈ
సో ఒక రెండు మూడు నిమిషాలకి మూత తీసి మీకు చూపిస్తున్నాను చూసారా. క్యారెట్ ముక్కని ఒకసారి చెక్ చేసుకోండి.
క్యారెట్
మనం గరిటతో నొక్కినప్పుడు ఇలా చక్కగా తునిగిందంటే సరిపోతుంది. ఇంతకన్నా ఎక్కువగా ఈ కూరగాయ ముక్కల్ని ఫ్రై చేసుకోకూడదు అనమాట. సో కూరగాయ ముక్కలు ఇలా చక్కగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక చిటికెడు పసుపుని వేసుకోండి. పసుపు పూర్తిగా ఆప్షనల్, నేను కొంచెం కలర్ఫుల్గా కనిపిస్తుందని లైట్గా వేసుకుంటాను అనమాట. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు. నెక్స్ట్ ఇందులోనే రుచికి సరిపడా ఉప్పును కూడా వేసేసుకొని ఒకసారి కలుపుకొని ఇప్పుడు మనం ముందుగా ఉడికించుకున్న ఈ సేమ్యాను కూడా ఇందులో వేసుకొని ఈ సేమ్యాని ఒకసారి బాగా కలుపుకోండి. సో ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక అరచెక్క వరకు నిమ్మరసాన్ని వేసుకోండి. ఇలా నిమ్మరసం వేసుకోవడం ఇష్టం లేకపోతే పూర్తిగా ఆప్షనల్, మీకు ఇష్టం లేకపోతే నిమ్మరసాన్ని స్కిప్ చేయొచ్చు. బట్ కొంచెం వేసుకున్నారంటే టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ఈ విధంగా కూడా ట్రై చేసి చూడండి. సో ఇలా నిమ్మరసాన్ని కూడా వేసుకొని నెక్స్ట్ ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఈ పల్లీలు అలాగే జీడిపప్పును కూడా వేసుకొని అంతా కూడా బాగా కలిసేటట్లుగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మీకు ఒకవేళ ఇష్టమైతే సన్నగా తరిగిన కొత్తిమీర కూడా కొద్దిగా వేసుకోవచ్చు, నేనైతే వేయను అనమాట. సో ఇలా చక్కగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని వేడి వేడిగా ఈ సేమియా ఉప్మాని డైరెక్ట్గా తినేయచ్చు. ఇక పక్కన దీనికి సైడ్ డిష్గా ఏమీ అవసరం లేదనమాట.
ఇక.
చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ మీకు ఉప్మా చూస్తేనే అర్థమైపోతుంది కదా ఎంత పొడి పొడిగా వచ్చిందో, టేస్ట్ కూడా నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. మీరు ఎప్పుడూ చేసే విధంగా కాకుండా ఒకసారి ఈ విధంగా సేమియా ఉప్మాని ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు టేస్ట్ ఎలా అనిపించిందో వీడియో కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం మర్చిపోరు కదా. అలాగే మరిన్ని yummy tasty and simple breakfast recipes కోసం వెంటనే పెండెమ్స్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.